లేదా తింటుంది. కాకపోతే లాగిండా లాగిండు మా వాడు. అసలు మామూలు లేదులే చేప. అసలు ఎంత పెద్ద చేప అనుకున్నా కానీ వినగలిగిన పెద్ద చేప అది.
సైజు వచ్చిందిగా.
పట్టుకోసండి, సండి సండి సండి.
సెల్ పట్టుకున్నానా?
దీన్ని యాక్చువల్గా ఎర్ర అంటారు, ఎర్ర కాదు ఎర్ర. చేపకేసేది ఎర్ర.
వానపాము.
అందరూ ఏమంటారంటే ఇక
ఎర్ర ఎర్ర.
ఎర్ర అంటారు తెలియని వాళ్ళు ఏంటంటే. ఈ గాలికి ఏం అర్థం కావట్లేదమ్మా. ఈసారన్న మా వాడు మంచిగా దానికి కట్టాలని ప్రార్థిస్తుంది.
ఈసారి పోకుండా
అదిగో పోయేదే. దానికి అవి ముళ్ళులు అనమాట. అగో అట్లా వేసి ఉన్నాయి మొత్తం ముళ్ళులు. వాటిని పాంప్లెట్లు అంటారు, చైనా పాంప్లెట్లు అంటారు.
తెచ్చుకుంటే బ్లడ్, తెచ్చుకుంటే బ్లడ్ మామూలు రాదు.
పుచ్చుకుంటే బ్లడ్డే.
అవి రావట్లేదు.
మొత్తాలు తీయటం రావట్లేదు మా వాడికి. అది
6 సెంట్లు అడిగాను.
మా వాడు లాగే లాగుడికి నా చేప కూడా ఊడిపోయింది.
చిన్న పడేసింది.
ఉంచు.